భక్త కన్నప్ప కొండ నుంచి భరద్వాజ తీర్థంకు కోనేరుకు దారి 1 కిలోమీటర్.
సో కోనేరుకు దారి ఇటు అన్నమాట. సో ఇక్కడ నుంచి ఒక 15 నిమిషాలలో చేరుకోవచ్చు. ఎంత దూరం అమ్మా ఇక్కడ?
ఇంకా పోవాలను.
ఇంకా పోవాలా? ఎక్కడ?
పోతే కింద డౌన్ అవుతాయి.
ఓకే. సో కోనేరు అనేది ఇటు సైడే ఉంటుందట. సో ఇప్పుడైతే మనం వెళ్తూ ఉన్నాం. సో కిందికి డౌన్ ఉంది. సో 1 కిలోమీటర్ అయితే దూరం అయితే ఉందన్నమాట. సో ఇక్కడికి కొంతమంది అయితే వెళ్తూ ఉన్నారు. సో భక్తులు వస్తూ ఉన్నారు. సో ఇక్కడ కనిపిస్తుంది హనుమాన్. సో ఇంత దూరం అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. సో ఇక్కడ కొన్ని అయితే మనం చూడొచ్చు శిల్పాలు.
నీ దోపు నీళ్ళు దోపు.
శిల్పాలు అయితే మనం చూస్తున్నాం. సో ఇక్కడ మనం కోనేరు కాడికి వచ్చినాము. సో కోనేరు కాడికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు సో ఇక్కడ Ganapathi అయితే మనకు కనిపిస్తూ ఉన్నాడు, చూడొచ్చు. చిత్రంలో అయితే Ganapathi ని అయితే మనం చూడొచ్చు. సో కోనేరు కాడికి అయితే వచ్చినాం. సో ఇది భరద్వాజ తీర్థం అట. సో భరద్వాజ తీర్థం కాడికి అయితే వచ్చాము. సో ఇక్కడ Ganapathi కూడా చూడొచ్చు. సో ఇప్పుడు మనం ఇక్కడైతే చూడొచ్చు, ఇక్కడ కొంతమంది భక్తజనం అయితే ఉన్నారు. సో ఇది కోనేరు అన్నమాట. సో 1 కిలోమీటర్ అయితే ఉంది. సో అక్కడ నుంచి అయితే 1 కిలోమీటర్ అయితే ఉంది. సో ఇది కోనేరు. సో ఇక్కడ మనం చూడొచ్చు బాతులు ఆడుతున్నాయి ఇక్కడ. సో ఇది కోనేరు. సో భక్తులు గుడిలో దర్శనం కాకముందు ఇక్కడికి వచ్చి సో ఇక్కడ కోనేరులో స్నానం చేసి అయితే వెళ్ళిపోతారు. సో ఇది కోనేరు. చెప్పండి.
పాల్కోవా ఐస్ క్రీమ్ ఫేమస్. అంటే ఈ మధ్య కన్‌స్ట్రక్ట్ చేస్తా ఉన్నారు. ఆ విగ్రహం ఉంది అక్కడ. అది కొంచెం ఇప్పుడు ఇప్పుడు ఫేమస్ అవుతుంది. అంటే గుడికి కూడా పక్క స్టేట్ నుంచి కూడా వస్తా ఉన్నారు ఇప్పుడు కొత్తగా. ఇంకా డెవలప్ చేస్తా మాది పక్కన విలేజ్.
సో మీది ఇక్కడే విలేజ్? పక్కన విలేజ్.
హ్మ్.
పక్కన విలేజ్ అంటే విలేజ్ పేరు?
పెద్ద సింగమాల. పెద్ద సింగమాల.
పెద్ద సింగమాల.
హ్మ్. ఇక్కడి నుంచి ఒక 8 కిలోమీటర్స్.
సో సింగమాల అంటే ఎమ్మెల్యే ఎవరు?
మాకు ఈయనే మధుసూదన్ రెడ్డి ముందు. ఇప్పుడు మారారు.
ఇప్పుడు మారాడు.
ఆహా!
ఓకే.
రీసెంట్ టైమ్స్లో బాగా పిలిగ్రిమ్స్ వస్తున్నారు అదర్ స్టేట్స్ నుంచి. ఇంకోటి 7 జ్యోతిర్లింగాల్లో మన శ్రీకాళహస్తీశ్వర టెంపుల్కి ఒక 7 జ్యోతిర్లింగాల్లో ఇది ఉంది, 7 జ్యోతిర్లింగాలు. సో అదర్ స్టేట్స్ నుంచి తిరుమల ఈడంతా తిరుమల నుంచి దర్శనం చేసుకున్న వాళ్ళు మ్యాక్సిమం కాళహస్తీశ్వర మహాలయ శివరాత్రికి వస్తారు.
ఓకే. సో ఇక్కడైతే మనకు కనిపిస్తుంది శ్రీ సత్యవ్రత భాస్కర క్షేత్ర అన్నదాన ట్రస్ట్. సో Srikalahasti. సో ఇక్కడ పరమగురు, సో ఇక్కడ పరమగురు శ్రీ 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 మునిస్వామి వారు అయితే ఉన్నారు ఇక్కడ. బ్రహ్మర్షి ప్రజ్ఞాన బ్రహ్మ ఆచార్య. సో ఇక్కడ చూడొచ్చు ఎంత బాగుందో. సో చాలా బాగుందన్నమాట. సో సనాతన ఋషి ఆలయం అన్నమాట. సో చూడొచ్చు. మనకు కనిపిస్తుంది. సో Seetharama ల వారు అయితే ఉన్నారు. సో చాలా బాగుందన్నమాట. ఇక్కడ వ్యూ చూడొచ్చు మీరు. సో Seetharama ల వారు అయితే కనిపిస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది శ్రీ శ్రీ అవధూత శివశంకర వేణుగోపాల స్వామి బృందావనం.
సో ఇక్కడ మర్రి చెట్టు, ఈ మర్రి చెట్టు పక్కనైతే మనం చూడవచ్చు. సో ఇక్కడ ఒక తల్లి అయితే ఉంది. ఆ తల్లి పేరు శ్రీ శ్రీ అవధూత కోట్లమ్మ తల్లి అమ్మవారట. సో అమ్మవారి పాదాలు అయితే మనం చూడొచ్చు. సో ఈ విధంగా ఉంది చూడొచ్చు. సో ఈమెనే శ్రీ శ్రీ అవధూత కోట్లమ్మ తల్లి.
సో ఇక్కడ కూడా మనకు కనిపిస్తుంది శివుని టెంపుల్. సో ఇక్కడ మనం చూడొచ్చు. సో విగ్రహాలు అయితే చూస్తూ ఉన్నాం. సో Ganapathi. సో ఇక్కడ మనం చూడొచ్చు అన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ కూడా, సో ఇక్కడైతే మనం కూడా చూడొచ్చు. ఇక్కడ కూడా శివలింగం అయితే ఉంది.
సో ఇది Srikalahasti యొక్క goshala. సో ఇక్కడైతే మనం చూడొచ్చు, గోవులు అయితే దాదాపు ఒక 300 నుంచి 500 వరకు అయితే ఉన్నాయట తెలిపారు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓ నలుగురు అయితే పంచండి.